బాగా వర్షం పడుతున్నప్పుడు అలాగే ఎక్కువ చలిగా ఉండేటప్పుడు ఏదైనా వేడి వేడిగా చేసుకొని తినాలి అన్నట్లయితే ఇంట్లో ఉండే ఒక 2-3 ఉల్లిపాయలతో అలాగే ఒక కప్పు బియ్య పిండితో ఇలా చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. వర్షాకాలం చలికాలమే కాదండి, మనకి ఎప్పుడు స్నాక్ తినాలన్నా అలాగే టీ టైంలో స్నాక్ తీసుకోవాలన్నా అలాగే లంచ్ టైంలో ఏదైనా పక్కన సైడ్ డిష్గా కావాలన్నా కూడా ఇలా చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక 3 ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కట్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా కచ్చాపచ్చా దంచుకున్న పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత కాస్త దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. పల్లీల్ని ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. మనం ఉప్మా చేస్తాం కదా బొంబాయి రవ్వ, అది 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా ఇలా ఉల్లిపాయలంతా కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ వేయకుండా ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయకండి, కొద్ది కొద్దిగా వాటర్ ఇలా చిలకరించుకుంటూ మనం కలుపుకోవాలి. పిండి అనేది కాస్త గట్టిగా ఉండాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. అలాగే ఇందులో కొద్దిగా తెల్ల నువ్వులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదండి. ఇలాగుంటే సరిపోతుంది. ఇది అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు అండి, మన పిండి నానబెట్టిన అవసరం లేదు. అలాగే నాన కూడా పెట్టకూడదండి పిండి, ఎందుకంటే ఇందులో మనం ఆనియన్స్ వేసాం కాబట్టి పిండి అనేది లూజ్గా అయిపోతుందండి. కాబట్టి అప్పటికప్పుడు చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వడల్లాగా చేసుకోవాలి. ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలచగా ఉండకూడదండి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకే వైపు ఎక్కువసేపు ఫ్రై చేయకుండా అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుతూ తిప్పుతూ మనము ఫ్రై చేసుకుంటే బాగా మంచి రంగు వస్తుంది, బాగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదు, చాలా డ్రైగా ఉంటాయి. చూడండి, చక్కగా పల్లీలు కూడా కనిపిస్తున్నాయి. కచ్చాపచ్చా దంచేసుకున్నారనుకోండి తినేటప్పుడు చాలా బాగుంటాయండి పల్లీలు. చూడండి, చక్కగా కూడా అన్నీ ఫ్రై అయిపోయాయి. మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. జస్ట్ 5-5 నిమిషాల్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసుకొని మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, పిండి అంతా కలిపేలాగా మనకు ఆయిల్ వేడెక్కిపోతుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగా ఉంటాయండి. ఇంకొక్కటి తినడం మొదలు పెట్టామంటే అబ్బా ఇంకెన్ని తింటామో తెలియదండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి లైక్ చేయండి.